హాయ్, హలో, నమస్తే అండి. మరో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ శారీస్లో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 1530 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ ఐటెం కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. అలాగే వీటిని ఎలా బుక్ చేసుకోవాలో తెలిసే ఉంటుందండి ఆల్రెడీ. కొత్తగా చూసేవారి కోసం మరోసారి చెప్తాను. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి నెంబర్ 8919388530. ఈ నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీయండి. దీంట్లో ఏవైనా నచ్చినట్లయితే వేగంగా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అనేది వేగంగా అయిపోతుంది. ఈ శారీస్లో ఏవైనా నచ్చాయి అనుకుంటే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలి, ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి, ఓకేనా. అలాగే ఆర్డర్ డెలివరీ అవ్వడానికి మినిమం 7 to 10 days time అనేది పడుతుందండి. మన దగ్గర sarees కలెక్షన్స్ అయినా జ్యువెలరీ కలెక్షన్స్ అయినా కూడా తక్కువ ప్రైస్లోనే ఉంటాయండి. బయట షాపుల ప్రైస్తో కంపారిజన్ చేస్తే మన దగ్గర ఇంకా తక్కువ ధరలోనే ఉంటాయండి.
శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కస్టమర్ unboxing vedio అనేది లాస్ట్లో యాడ్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే లాస్ట్లో డ్రెస్ కలెక్షన్స్ కూడా పెట్టానండి. దాని ప్రైస్ వచ్చేసి 850 అండి. అలాగే దాని ప్రైస్ బయట షాపులో 1200 ఇలానే ఉంటుంది. మన దగ్గర అయితే 850 అండి. ఒకసారి చూడండి లాస్ట్ వరకు అలానే వీడియోని. అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. నచ్చి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి.
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లాస్ట్ వరకు చూడండి. Thanks for watching friends.